ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేట్ వచ్చేసి మే 1 తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఈ వెహికల్ కూడా నేను యూట్యూబ్లో పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే అన్న వాళ్ళు అయితే నాకు అడ్వాన్స్ అయితే వేసేసినారు. అన్న పేరు వచ్చేసి ప్రసాద్ రెడ్డి, అన్నది ఊరు వచ్చేసి అనంతపురము, ఆంధ్రప్రదేశ్. ఈరోజు 1వ తారీఖు నేను కంటైనర్ ద్వారా అయితే వేసి పంపిస్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి అన్న వాళ్ళు స్టీరింగ్ కవరు, ఫ్లోరింగు, సీట్ కవర్లు అనే ఇక్కడ దగ్గరుండి నేను వేయించి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తున్నాను. ఢిల్లీ నుంచి అనంతపురం అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. అన్న పేరు వచ్చేసి ప్రసాద్ రెడ్డి, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. నాకు వీడియో పెట్టిన హాఫ్ అన్ అవర్కే ఈ వెహికల్కి అయితే నాకు అడ్వాన్స్ చేసినారు. అన్న అడ్వాన్స్ వేసిన తర్వాత నాకు ఈ వెహికల్ కోసం అయితే నాకు చాలామంది అయితే ఫోన్లు అయితే చేసినారు. ఎందుకంటే నాకు ఎవరైనా అడ్వాన్స్ వేస్తే నాకు ఇలాంటి వెహికల్స్ అయితే ఢిల్లీలో అయితే చాలా బండ్లు ఉన్నాయి. 2010 modal, 2011 modal, 2012 modal, మీకు ఏ మోడలు అంటే ఆ మోడలు, ఏ కలర్ కావాలంటే ఆ కలరు ఇక్కడ ఢిల్లీలో అయితే ఉన్నాయి. నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో ఇలాంటి వెహికల్ నేను ఒక రోజు 2 రోజులు టైం తీసుకుని నేను మంచి వెహికల్ తీసిస్తాను నేను. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి నేను మంచి వెహికల్స్ ఇస్తున్నాను. ఏవి పడితే అవి తీసుకోవడం లేదు. ఈ వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ అన్న వాళ్ళు తీసుకున్న తర్వాత చాలామంది అయితే అడిగినారు. 2000 Hyundai i10 Magna 2010 petrol version, reading వచ్చేసి 80,000. ఫ్రంట్లో వచ్చేసి 2 సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 30% టైర్లు ఉన్నాయి. మొత్తం షోరూమ్తో పాటు ఇచ్చిన గ్లాసులు ఉన్నాయి. షోరూమ్తో పాటు ఇచ్చిన డోర్లు అయితే ఉన్నాయి. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి చెర్రీ కలరు. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకుని వచ్చేసి 1,20,000కు అయితే తీసుకున్నారు. నాకు 10,000 అయితే కమిషన్ అయితే మళ్ళీ సపరేట్ అయితే ఇచ్చినారు. మొత్తం టోటల్ వచ్చేసి 1,30,000. అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఢిల్లీ నుంచి అనంతపూర్కు నేను కంటైనర్లో అయితే వేసి పంపిస్తా ఉన్నాను. నా దగ్గర ఏమన్నా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను చిన్న వెహికల్స్ కానించి పెద్ద వెహికల్ వరకు మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ కలర్ కావాలంటే ఆ కలరు నేను ఢిల్లీలో అయితే ఇప్పిస్తూ ఉంటాను. నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు నా పాత వీడియోస్ కూడా ఒకసారి చూసుకోండి. నేను ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఎలాంటి క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ ప్రైస్లో ఇప్పిస్తున్నాను, ఎలా సర్వీస్ చేస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ బండి కూడా చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇందాక కూడా నేను చెప్పినాను. ఈ వెహికల్ వచ్చేసి నాకు వీడియో పెట్టిన అన్న అడ్వాన్స్ చేసిన తర్వాత కూడా నాకు చాలామంది అంటే చాలామంది నాకు ఫోన్ చేశారు. ఇలాంటి వెహికల్స్ ఏమన్నా మీకు కావాలంటే నాకు అడ్వాన్స్ చేసినారంటే నేను ఒక రోజులో 2 రోజుల్లో నేను చెక్ చేసి నేను మీకు మంచి క్వాలిటీ బండి నేను తీసిస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకుని వచ్చేసి Hyundai i10 Magna 2010 petrol version, గేర్లు వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఢిల్లీలో అన్న వాళ్ళకి నేను ఇప్పుడు వచ్చేసి 1,20,000కు అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 6300237782. నా నెంబర్ ఫోన్ చేస్తా అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.
చెర్రీ కలర్ ఇది, పెట్రోల్ వర్షన్ 2010.